హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వచ్చేసి వెరైటీగా జొన్న పిండితో ఊతప్పం చేస్తున్నానండి. ఇలా జొన్న పిండి వాడడం వల్ల చాలా మంచిది కదా ఆరోగ్యానికి. నేను వచ్చేసి జొన్న పిండి ఊతప్పం, రెడ్ చట్నీ, పల్లి చట్నీ చేశానండి. మనం పొద్దున్నే క్యారియర్ కూడా పంపించవచ్చు పిల్లలకి, అందుకోసం ఇలా చేస్తూ ఉన్నాను. జొన్న రొట్టె అయితే తినరు కదా పిల్లలు, అందుకే ఇలా స్నాక్స్లా బాగుంటుంది కదా టిఫిన్కి అనేసి. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నా అండి. అర్ధం కప్పు వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకున్నా అండి. ఇలా చూడండి, కొంచెం కరివేపాకు అండి, కొన్ని ఎర్రగడ్డలు, కరివేపాకు ఎర్రగడ్డలు అన్నీ తీసుకొని తర్వాత వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి అండి, ఓ రెండు తరుక్కున్నా నేను. అందులోకే మరి కొంచెం కరివేపాకు కూడా అండి, అది కూడా అన్నీ కడిగి తరిగి పెట్టేసుకున్నా అండి. క్యారెట్ కూడా ఒక క్యారెట్ కూడా వేసేసాను. ఇలా అన్నీ కలిపి వేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకోసమే ఇలా చేస్తున్నా అండి. అన్ని ఐటమ్స్ కలిపి చేసుకొని తింటే బాగుంటుంది అనేసి అందులోకే కొంచెం జీలకర్ర కూడా వేసానండి. జీలకర్ర వాడడం వల్ల కూడా చాలా మంచిది కదా. కొన్ని పెసరపప్పు అండి, అవి వచ్చేసి మనం ముందే ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి. నానబెట్టిన పెసరపప్పే వేయాలి, అప్పటికప్పుడు వేస్తే బాగుండదు. ఇలా చూడండి, ఇంకా తగినంత సాల్ట్ అండి, తగినంత సాల్ట్ వేసేసాను. కొంచెం సోడా అండి, కొంచెం వేసేసి సోడా కూడా వేసి మనం అంతా పెరుగు అండి, ఇది పెరుగు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్, అందుకోసం పెరుగు కూడా వేసాను నేను. ఇలా అన్నీ వేసి కలుపుతూ ఉన్నానండి. ఇది వచ్చేసి మనం ఊతప్ప మనం మామూలు దోసపిండి ఎలా కలుపుతామో అలానే అండి, కొంచెం గట్టిగా ఉండాలంతే. మనం కొంచెం దోసపిండి ఎక్కువ సలపాకు చేస్తాం కదా, అలా లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఇది వచ్చేసి ఉంటలు లేకుండా బాగా మనం నిదానంగా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలపాలి, ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు. కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉంటే అదే మనకి దోసపిండిలాగా రెడీ అవుతుందండి. ఇలా చూడండి, మనకి ఏ పప్పు నానబెట్టుకోకుండా చేసుకోకున్నట్లు అప్పటికప్పుడు మనం పది నిమిషాల్లోనే ఇలా చేసుకోవచ్చండి. మనకి పిల్లలు రొట్టి తిన్నారు కదా, అందుకోసం ఇలా కూడా చేసి ఇవ్వచ్చు. జొన్నపిండి వాడినట్లు ఉంటుంది కదా మనము, అందుకోసం ఇలా చేస్తారండి. ఇలా చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే మనము జొన్న దోశ పిండిలాగా వచ్చేస్తుంది మనకి. మనకి ఇంకా కావాలంటే వెజిటేబుల్ ఏమన్నా ఉన్నా కూడా తరిగి వేసుకోవచ్చండి. నేను ప్రస్తుతానికి క్యారెట్ ఉంది ఇవన్నీ అనేసి ఇవి వేసాను. చాలా బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఇలా చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి ఊతప్ప పిండిలాగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసేసుకొని మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తామండి. పది నిమిషాలకి ఇద్దో ఇలా అయిపోయింది చూడండి. ఇంకొంచెం వాటర్ వేస్తున్నా అండి, చాలా గట్టిగా అనిపించింది అందుకోసం వాటర్ వేస్తున్నా. మీరు చూసి వేసుకోండి, మీకు ఎలా కావాలనుకుంటే అలా. ఇలా చూడండి, ఇప్పుడు ఇప్పుడు సరిపోతుందని ఊతప్ప వేయడానికి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి ఎర్రగడ్డతో తిక్కుతానండి నేను ఫస్ట్ టైం ఇట్లా అనేసి. పెనం కరుసుకోకున్నట్లు వస్తుందని చెప్పి ఎర్రగడ్డతో తిక్కుతానండి నేను ఇలాగా.
ఇలా చూడండి, ఇలా తిక్కిన తర్వాత పెనం హీట్ అయిందో లేదో చూసుకొని మనము ఊతప్పం వేస్తామండి. ఇది వచ్చేసి మనం చిన్న మంట మీద నిదానంగా కాల్చాలండి. జొన్న పిండి కదా, తొందరగా కాలదు. మనం అన్ని వెజిటేబుల్ వేసాం కదా, అవి కూడా ఉడకలు కాబట్టి చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు బాగా కాల్చుకుంటే బాగా టేస్టీగా ఉంటుందండి. లోపలంతా కాలుతుంది, వెజిటేబుల్ అంతా కూడా ఉడుకుతుంది కదా, అందుకోసం ఇలాగా చిన్న మంట మీద అని చెప్తున్నా అండి. ఇలా చూడండి, బాగా కలర్ కూడా బాగా వస్తుందండి. చూడడానికి కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. అన్ని రకాలుగా మంచిగా ఉంటుందండి ఈ హెల్తీ ఫుడ్. ఇలా చూడండి, మనం మధ్యాహ్నం క్యారెట్ కూడా పంపించవచ్చు. ఇలా రెండు వైపులా నిదానంగా బాగా కాల్చుకోవాలండి మనము. మంచి కలర్ కూడా వస్తుంది చూడండి. ఇలాగా ఇలా అయిపోయిందండి. మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనం చట్నీ ఏ రకం చట్నీ కావాలంటే ఆ రకం యూజ్ చేసుకోవచ్చండి మనము. మేము వచ్చేసి ఇలా చేసాము. మా ఛానల్ మీకు